ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూల్చివేతల రాజకీయాలు నడుస్తున్నాయా? గతంలో ఇప్పుడు నాయకులు ఎవరైతే ఉన్నారో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర నుంచి ఇప్పుడు తాజాగా కొలికపూడి శ్రీనివాస్ కూడా తిరువూరులో ఒక అక్రమ కూల్చివేతను స్వయంగా ఆయనే ఇన్వాల్వ్ అవ్వడం, అంటే లెక్క సరిపెడుతున్నారా? వరుస క్రమంలో ఇంకా చాలామంది నాయకులు ఉన్నారా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. కొత్తగా మొదలైంది ఏమీ కాదు, ఆల్రెడీ ఒక నెల రోజుల పాటు నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఇప్పుడు అది ఇంకా ముమ్మరం కాబోతుందా? నాయకులు అనుచరులకు సంబంధించి అక్రమ కట్టడాల లిస్టు ముందే రెడీ చేసి పెట్టుకుందా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పూర్తిగా టార్గెట్ చేసిందా ప్రస్తుత ప్రభుత్వం? దీనికి పవన్ కళ్యాణ్ గారా అనేది ఒక కారణం. గతంలో వీళ్ళిద్దరి మధ్య జరిగిన వారికి సంబంధించి ఒక్కసారి వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు చిన్న బయట వినిపించి దీని మీద ఒకసారి మాట్లాడు.
ఇలాంటి కుంభకర్ణులందరూ ఉన్నటువంటి ప్రాంతం కోసం నువ్వు పోరాటం చేస్తావా? మూడు రాజధానులు ఉంటే తప్ప. నువ్వు 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ముఖ్యమంత్రివా? జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోయా చంద్రబాబు నాయుడు. నిన్ను ఈ సభా వేదిక ద్వారా ఒరే కదా, ప్రతి వాడి నోట్లలో నిన్ను తిట్టాలంది, నిన్ను కొట్టాలంది, నువ్వు బస్సు చేస్తావా? రాష్ట్రం కోసం ఆలోచించు, నీ బినామీల కోసం అమరావతిలో రాజధాని ఆలోచించొద్దు. ఎస్, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ వైజాగ్ చూసుకుంటాడు, అమరావతిని చూసుకుంటాడు, రాయలసీమలో కర్నూలు చూసుకుంటాడు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తారు. తప్పకుండా అమరావతిలో రైతులకు ఏ రైతుకి కూడా అన్యాయం జరగదని సభ వేదిక ద్వారా మీకు అందరూ తెలియజేసుకుంటున్నారు. మీరందరూ కూడా దగ్గర కార్యకర్తలు, లీడర్లు నా చాలా మంది ప్రధానిగా రావడం జరిగింది. మీకు అందరికీ ఒకటే వినపం, చంద్రబాబు నాయుడిని ప్రజలు మన ఎలక్షన్లో తిప్పి తిప్పి కొట్టారు. మరలా ముసలోడు లెక్కకూడదు. ఆ ముసలోడు లెక్కడు ఉండాలి అంటే మనం ప్రతిరోజు కష్టపడాలి. ఆ ఎదురు చేసిన పనులన్నీ ప్రజలు తెలియపరచాలి. ఆ
ఇందులో కొంచెం వినిపించలేని తిట్లు కూడా ఉన్నాయి, కానీ ఇది అందరికీ జనం అందరికీ తెలుసు. అయితే దీనికి ఇచ్చిన కౌంటర్ ఒకసారి పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు, వచ్చారు, ఆయన మాటలు కూడా ఒకసారి.
ఢిల్లీలో ఉన్నా. అప్పుడు దాకా నన్ను తిడితే కోపం రాలా నాకు. మా జన సైనికుల మీద, మా నాయకుల మీద, మా వీర మహిళల మీద, మా ఆడపడుచుల మీద దాడి చేయగానే అప్పుడు నాకు అనిపించింది, ఈ క్రిమినల్కి బుద్ధి చెప్పాలని. ఎంటైర్ ఈస్ట్ గోదావరి 144 సెక్షన్ పెట్టారు. నేను వస్తున్నానండి అంటే నేను ఏం మాట్లాడాలా, అకారణంగా తిట్టాడు. నేను ఓడిపోయాం, వైసీపీ గెలిచింది, 151 సభ్యులు వచ్చారు, ఒళ్ళు తిమ్మిరి తిమ్మిరిగా ఉంది ఎమ్మెల్యే, మహా తిమ్మిరిగా ఉంది, నోటి దోల ఎక్కువైపోయారు.
ఇది అప్పట్లో ఆయన ఇచ్చిన కౌంటర్ అండి. వచ్చిన తర్వాత ఇంకా గట్టిగానే మాట్లాడారు, ఇంకా చాలా బయటస్ ఉన్నాయి. ప్రతీకారం చూడాలా ఇక్కడ నిజంగా ఇవాళ జరిగిన దాడులు, అది కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరుడికి సంబంధించి అక్రమ నిర్మాణం అంటూ వెళ్ళి అక్కడ కూల్చివేసే ప్రయత్నం చేయడం, ఈయన అక్కడికి వెళ్తే అడ్డుకోవడం మొదలైనయా ఈ తరహా రాజకీయాలు?
అంటే ప్రతీకారం అయితే జనసేనకి సంబంధించినటువంటి నాయకుల్ని ఎవరినన్నా, ఇప్పుడు కార్యకర్తలు వాళ్ళదేమో ద్వారంపూడి ఇంటి మీదకి ఆందోళనకి వెళ్ళినప్పుడు జరిగింది దాడి కదా.
అవును,
వాళ్ళు వచ్చి జన సైనికుల మీదనో జనసేన కార్యకర్తల మీదనో దాడి చేయలే.
చేయలేదు. ద్వారంపూడిని ఇంటికి ముట్టడించారు అప్పుడు, వీళ్ళందరూ తిట్టారు అని, అంటే కొంచెం భూతపదం వాడాడుగా తిట్టారని వెళ్ళి అప్పుడు వాళ్ళందరిని అరెస్ట్ చేశారు.
ముట్టడికి వెళ్ళినప్పుడు అది
తర్వాత ఇమీడియట్ గా తెలిసింది ఈయన వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, అప్పుడు జరిగింది అది.
అది అది విషయం వేరు, ఇది విషయం వేరు. ఒకటి ద్వారంపూడి మీదన తీవ్రమైన వ్యతిరేకత ఉంది, ఇద్దరికీ కూడా ఉంది, తెలుగుదేశానికి జనసేనకు.
మెయిన్. అవును.
ఒకటి జనసేన పవన్ కళ్యాణ్ ఆ తరహా దుర్భాషలు, అట్లాగే చంద్రబాబుని కుటుంబంతో మాట్లాడింది ఆయనే.
అవును.
ఆ ఇద్దరి కోపానికి పరిష్కారం ఇది అంతే. బేసిక్గా ఆస్తుల ధ్వంసం అన్నటువంటి కాన్సెప్ట్ కాదు. ఇప్పుడు జనసేన వాళ్ళదో తెలుగుదేశం వాళ్ళదో ద్వారంపూడి అధికారంలో ఉన్నప్పుడు ఆస్తులు ఎవడైనా కూలిపిచ్చారా, లేదా ధ్వంసం చేయించారా, ప్రొక్లైనర్లు వాడారా?
లేదు లేదు.
లేదు కదా.
అవును,
అప్పుడు జరిగింది నోటి దూల, దానికి నోటికి ఇటు నోటి పని ఉన్నది.
అదే. అవును. అంటే ఆ నోటిదోలకే మూల్యమా అంటున్నాను నేను.
అదే అంటుంది, నోటి దూలకి ఇటు కూడా నోటి మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు కదా.
అవును.
నోటికి నోరు ఇప్పుడు ఎంతకంటే ఎక్కువగా మాట్లాడచ్చు, నో డౌట్. విధ్వంసం అనేటటువంటి కాన్సెప్ట్కి ఇది ఒకటి ప్రతీకారం అన్నటువంటి దాన్ని నో డౌట్.
అదే అంటున్నాను.
అది కరెక్టా కాదా అన్నటువంటిది భవిష్యత్తులో చర్చ జరుగుతుంది.
అంటే అప్పుడు టంగ్ స్లిప్ అవడం ద్వారంపూడి ఇద్దరికే టార్గెట్ అయ్యి మొత్తం ఆ వాళ్ళని వాళ్ళ అనుచరులని ఇప్పుడు ఏర్పడాడు, రేపు ఎల్లుండి అరెస్ట్ అవుతారు ద్వారంపూడి అనే ప్రచారం కూడా జరుగుతుంది.
చేయనండి, చూస్తారు కదా జనం. ఇప్పుడు టంగ్ స్లిప్ అనేటటువంటి కాన్సెప్ట్ని ఖచ్చితంగా ఎవడైనా వ్యతిరేకించాల్సిందే.
అవును.
ఇప్పుడు ఆయన మాట్లాడింది మనమే మొట్టమొదటి చెప్పింది.
అవును.
ద్వారంపూడి వెనక నుండి ఏం మాట్లాడారు, భువనేశ్వర్ గారి గురించి ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడారు, ఓపెన్ సీక్రెట్ ఇప్పుడు మీరు చెప్పినటువంటిదే.
అదే.
కాబట్టి దానికి సంబంధించి ఖచ్చితంగా ఉండాలా, చట్టపరంగా ఉండాలా, లేదంటే కనుక అదే తరహా భాష మాట్లాడిన వాళ్ళు అటు ఇటు ఇద్దరు ఉన్నారు. భాషలో ఆ లెక్కనైతే కనుక jagan గురించి మాట్లాడినటువంటిదో లేకపోతే భారతి గురించి మాట్లాడినటువంటిదో ఇవి ఉన్నాయి కదా బేసిక్గా.
అవును. అవును.
అప్పుడు వాళ్ళ దాని మీద jagan ప్రతీకారం తీర్చుకుంటే ఏమన్నా పగలగొట్టాడా, ధ్వంసం చేశాడా? అట్లాగా ఒక మాదచ్చేది అన్నటువంటి పదానికి సంబంధించి జరిగింది తెలుగుదేశం పార్టీ కార్యాలయం.
అవును. అవును. అదే. అదే. అవును.
దానికి ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ అరెస్టులు చేస్తున్నారు కదా. కాబట్టి రాజకీయం అన్నటువంటిది కన్స్ట్రక్టివ్ నుంచి డిస్ట్రక్టివ్ వైపుకి వెళ్ళిపోతున్నాం మనం, అంతే.
తర్వాత వీళ్ళు కూడా బోసిడీకే అనేదో పదం కూడా వాడారు కదా అప్పట్లో, అప్పుడు పెద్ద ఇష్యూ అయింది.
అదే
జరిగిన దానికి సంబంధించి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకపోవడం, లేదంటే వీళ్ళని సో ఒక సారీ చెప్పించడమో లేదంటే వీళ్ళ గురించి మాట్లాడి ఏం చెయ్యకపోవడం, అలా వదిలేయడమే ఇంత దాకా వచ్చింది అనుకోవచ్చా?
వదిలేసినటువంటి తీరు ఖచ్చితంగా తప్పు. అసలు సంస్కారయుతమైనటువంటి మాట మాట్లాడకపోవడం అన్నటువంటి దాన్ని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారు.
హ్మ్.
అది ఖచ్చితంగా తప్పే. దానికి చేత కాకపోవడం అన్నటువంటిది కూడా, అంటే దాన్ని ఆ రోజునే అంబటి రాంబాబుతో క్షమాపణ చెప్పించి, వంశీతో క్షమాపణ చెప్పించి, ద్వారంపూడితో క్షమాపణ చెప్పించి ఉంటే ఇవాళ ఇష్యూస్ ఉండేవి కాదు, అంటే చర్చ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పొరపాటు చేశారు రెండోది.
హ్మ్.
ఇంకోటి వాళ్ళు కూడా కంట్రోల్లో ఉండేవాడు, ఇంకొకటి మాట్లాడడానికి కంట్రోల్లో ఉండేవాడు.
అవును. అదే. అవును. హ్మ్.
కానీ లమ్లు ముమ్లు అసలు ఏం భాష మాట్లాడుతున్నాం అన్నది అర్థం కాలేదు ఆ రోజు.
హ్మ్. అవును.
దానికి సమాధానం యువతల పక్కన కూడా అదే భాషలో మాట్లాడారు.
హ్మ్.
భాషకి భాష అదే వచ్చింది ఆ రోజున.
అవును. హ్మ్.
వీళ్ళ నాయకులు అదే తరహాలో మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
అక్కడితో పరిష్కారం అయిపోయింది అనుకోవాలా?
అవును.
ఇక్కడ దాకా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది, రేపు పొద్దున ఎక్కడితో ఆగుతుందే?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తారు, జైల్లో పడేస్తారు, లేకపోతే ఇల్లులు గోలగొడతారు.
హ్మ్.
ఇవన్నీ ఈ రాజకీయం ఎక్కడితో ఆగిపోతుందా?
హ్మ్. అవును. హ్మ్.
ఇది రేపు పొద్దున మళ్ళీ వీళ్ళు పవర్లోకి వస్తే మళ్ళీ అటుకి వెళ్తుంది కదా, అది కరెక్ట్ అవుతుందా?
అంతే కదా! హ్మ్. హ్మ్. ఇప్పుడు అధికారులతో లెక్కలు తెప్పించుకుంటున్నారా? లేదంటే టీడీపీ ముందే ప్రిపేర్డ్‌గా ఉందని అనుకోవాలా? ఎక్కడెక్కడయో ఎవరెవరో అక్రమ నిర్మాణాలు ఇవన్నీ ఇప్పుడు బయటకు వస్తే, నిన్న ఎక్కడో పైన పెంట్ హౌస్ అక్రమ నిర్మాణం అంటే కిందంతా సక్రమంగానే ఉంది. అంటే ఈ లెక్కలన్నీ తీస్తున్నారంటే అంత ప్రిపేర్డ్‌గా ఉందా నిజంగా? రెడ్ బుక్‌లో ఉన్నాయా ఇవన్నీ అనుకోవాలా?
నేను అనుకోవడం ఒకటి, ఇవన్నీ లోకేష్ పర్యవేక్షిస్తున్నాడని నేను అనుకోను. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు వాళ్ళ ఇది తీర్చుకుంటున్నారు. వాళ్ళ ఇప్పుడు అధికారులు భయంతో వాళ్ళ మాట వింటున్నారు, లేదంటే కనుక చూస్తూ కూర్చుంటున్నారు.
హ్మ్.
ఈ పరిణామం అన్నటువంటిది ప్రజాస్వామ్యానికే కాదు, భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి కూడా ప్రమాదకరమైనటువంటి అంశం.
హ్మ్.
ఎందుకంటే ఒకనాటి ఫ్యాక్షన్ రౌడీ రాజకీయాల్లో కూడా లేనటువంటి దారుణమైనటువంటి స్టేజ్.
హ్మ్.
అప్పట్లో ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వెళ్తే మనకి పని చేయకపోగా మీరు వెళ్ళి ఆ నాయకుడి దగ్గర ఎవరితోనన్నా చెప్పించుకోండి అని చెప్పేటటువంటిది, లేకపోతే కనుక పని చేయకపోవడం జరిగేది పోలీసులు కానీ వ్యవస్థలు కానీ.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు రివర్స్లో వెళ్తున్నది. అధికార యంత్రాంగమే ఆ వ్యవస్థలో పాత్రధారులైతే విధ్వంసకరమైనటువంటి పాత్ర పోషిస్తే ఎట్లుంటుంది?
అవును.
ఇప్పుడు ఏమంటున్నాం మనం, చంద్రబాబు నాయుడు గారి మీద డిపార్ట్మెంట్ల ద్వారా దొంగ కేసులు పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి కదా, దాని మీదనే కదా అరెస్ట్ కానీ వ్యవహారం అంతా కూడా.
హ్మ్. హ్మ్.
అది తప్పు అంటున్నాం కదా. మనం అదే తప్పు చేస్తే ఇంకేంటి కరెక్టు? మనం మన చేతిలో వ్యవస్థలు, ఆ రోజున అతని వ్యవస్థల్ని మిస్యూజ్ చేశాడు, అందుకే కదా ప్రజలు తీర్పిచ్చారు.
హ్మ్. హ్మ్.
అదే వ్యవస్థలో మనం ఆ వ్యవస్థలతో పాటు రెండవది దౌర్జన్యం కూడా చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు ధ్వంసం చేస్తున్నాం. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు అతను పట్టుకున్నటువంటి టార్గెట్ చేసింది కొంతమంది ప్రముఖ నాయకులు, అది కూడా దాని వెనకాల ఉన్న కారణం అందరికీ తెలిసిందే.
హ్మ్.
ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఇంటి దగ్గరది 2 గజాలు తీసుకున్నాం.
అవును. అవును. అవును.
2 గజాలు తీసుకున్నప్పుడు ఏ పత్రికలు అయితే అది తప్పుపట్టినాయో దాన్ని ఆక్రమించుకుంటే చట్టబద్ధంగా చేయాలి కానీ ఎలా కూలగొడతారు, ఏంటది ఈ దుర్మార్గం అన్నారు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు మరి ఈ కూల్చివేతల్ని సెట్ బ్యాక్స్ అనే కాన్సెప్ట్ వస్తే ఏ ఇల్లు రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదు.
అదే కదా! హ్మ్.
ఇప్పుడు మనం ఏమన్నాము, అక్రమ నిర్మాణం అని చెప్పేసి ప్రజావేదిక కూల్చినప్పుడు అది తప్పన్నాం కదా, దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నాం కదా, లేకపోతే పెనాల్టీ వేయచ్చు, ఇంకోటి ఇంకోటి చేయొచ్చు, అది విధ్వంసం అన్నాం కదా.
అంతే కదా! అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు జరిగేది వ్యక్తుల వ్యవహారాల్లోకి జోక్యం చేసుకుంటున్నాం, వ్యక్తుల ఇళ్లలోకి జోక్యం చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
వ్యక్తుల ఇళ్లల్లో ఏ ఇంటి ప్లానింగ్ అయినా సరే దాని ప్రకారం సరిగ్గా కన్స్ట్రక్షన్ చేస్తారా?
హ్మ్. హ్మ్.
కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు స్టార్టింగ్ అట్లున్నా కొనుక్కున్నా, ఆ తర్వాత తలుపు ఇటు పెట్టుకోవడం, అటు పెట్టుకోవడం, పొయ్యి అటు పెట్టుకోవడం, ఇటు పెట్టుకోవడము, గోడ అటు కట్టుకోవడం, ఇటు కట్టుకోవడం ప్రతి ఇంటికి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. మార్పులు చేర్పులుంటాయి. హ్మ్. జరుగుతది. అవును.
వాటినే బేస్ చేసుకుని కూల్చేశారనుకోండి, ఇక అసలు ఏ ఇల్లు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం అది చూసినప్పుడు సంతోషిస్తే
ప్రభుత్వాలు మారినప్పుడు రాజకీయాలు, రాజకీయ పార్టీలు ఒకరినొకరు విమర్శలు చేసుకోవడం, లేదంటే ఇలాగ అరెస్ట్‌లో చిన్న చిన్న ఇష్యూలు చేయడం. కానీ ఇది అంతకు మించి వ్యక్తిగత దాడుల వరకు వెళ్ళిపోయిందా? ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకొని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి అంతు చూడాలి అన్నట్టుగా ఇప్పుడు ఈ రాజకీయాలు నడుస్తున్నాయా?
ఏం లేదు. రాబోయే ఒక 20 సంవత్సరాల పాటు 2 వర్గాల బానిసలు తయారవుతారు మన దగ్గర. ఇప్పుడు ఏమవుతుందంటే ఇవాళ వాస్తవంగా వైసీపీ వాళ్ళకి మనకెందుకు లేని కూర్చోవాలి, అలాగా వదిలేశారు వాస్తవంగా jagan వదిలేబట్టినే కదా ఓడింది అతను.
హ్మ్. అదే. అవును. హ్మ్.
సొంత కార్యకర్తలు సొంత నాయకులే వదిలేబట్టినే, సొంత రెడ్లే వదిలేబట్టినే కదా ఓడిపోయింది అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి వదిలేయకపోయినా కూడా ఓడారు తెలుగుదేశం. అప్పుడు కార్యకర్తలు అయితే కష్టపడ్డారు, వాళ్ళు ఎవరు వదిలేలా, జనం ఓట్లేకపోవడం వల్ల ఓడారు.
హ్మ్. హ్మ్. అంతే. ఆ!
ఇక్కడ ఈ దఫా జనం ఓట్లేలా, కార్యకర్తల నాయకులు ఓట్లేలా.
హ్మ్. వాళ్ళు పట్టించుకోలేదు. హ్మ్.
దీంతో ఈ బ్యాచ్ అంతా తటస్థ బ్యాచ్ కిందకు వచ్చేసారు కరెక్ట్గా చెప్పాలంటే.
హుహు. అవునా? ఓకే. హ్మ్.
ఎందుకంటే jagan వద్దు, తెలుగుదేశానికి వాళ్ళు వేయలేరు, ఆగారు, దెబ్బతిన్నాడు jagan.
హ్మ్. ఎళ్ళారు. వెళ్ళలేరు ఎటు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, చేస్తున్న ఈ ఘర్షణ వలన వదిలేసినటువంటి వాడు కూడా మళ్ళీ jagan దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. అంతేనా? ఇంక వేరే షెల్టర్ దొరకదా వాళ్ళకి?
ఇంకెందుకు వెళ్తుంది? ఒకటి పక్కన పార్టీలోకి తీసుకోమన్నారు జనసేన, తెలుగుదేశం, బీజేపీ.
హ్మ్.
రెండో పక్కన ఆడికి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు, వెంటాడుతున్నారు.
హ్మ్.
హింస పెట్టిన తర్వాత ఎక్కడికి పోతాడు?
అదే. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తన వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు కోపం వచ్చి ఇన్ని రోజుల పాటు ప్రతీకారం తీర్చుకుంటున్నానంటే, ఇప్పుడు ఇల్లే కూలినోడు రేపు పొద్దునే ఏమంటాడు?
హ్మ్.
పర్లేదులే బాబు గారి పాలన బాగుంది, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది బాగుంది, అందుకని నా ఇల్లు కూల్చడం తప్పులేదు, రేపు పొద్దున్న నేను జీవితకాలం యాంటీ jagan ఉంటాను అంటాడా?
హ్మ్. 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 హ్మ్.
ప్రాక్టికల్గా.
హ్మ్.
ఇంకోటి, jagan ని వద్దనుకున్నోడు వాడు, వద్దనుకునే యువతలు ఉన్నోడు కూడా jagan దగ్గరికి చేరుస్తున్నాడు.
ఎందుకంటే హ్మ్. హుహు.
లేదా ఇప్పుడు ఈ గొడవల్లో మనకెందుకు వచ్చిన పెంటలే అని సైలెంట్గా ఉందాం అనుకుంటున్నాడు చాలామంది.
అవును. హ్మ్.
అనుకుంటున్న వాళ్ళని నువ్వు ప్రత్యేకించి తీసుకెళ్ళి మళ్ళీ jaganకి ఇస్తున్నావు.
అది. అవును. హ్మ్.
chandrababuని అరెస్ట్ చేయడం వల్ల తెలుగుదేశం శ్రేణులన్నీ ఏకమైనాయి.
అవును.
తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేయడం వల్ల తెలుగుదేశం శ్రేణులు అలర్ట్ అయినాయి.
అవును. ఒకే తాటి మీదకొచ్చి.
chandrababu ఇంటి మీదకి జోగి రమేష్ వెళ్ళటం వల్ల తెలుగుదేశం శ్రేణులు మన నాయకుడి మీదకి వస్తున్నారా అని చెప్పి అలర్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి వాళ్ళంతా కసిగా పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ కసిగా ఇటు పనిచేయడానికి తగిన అవకాశం ఇస్తున్నాం.
హ్మ్. అవును.
ఖచ్చితంగా ఎవడైతే నేరం చేశాడో ఆ నేరం చేసిన వాడి మీద చర్య తీసుకో,
హ్మ్.
లేదా ఆ పార్టీలో ఉన్నారనినో ఆ పార్టీ కార్యకర్తగా ఉన్నారనినో ఆస్తి ధ్వంసం చేస్తే, వ్యక్తి మీద దాడి చేస్తే ఖచ్చితంగా ఒక ఫ్యాక్షన్ రాజకీయం నడుస్తుంది, క్రౌడీనా రాజకీయం నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ప్రజలెవరూ లాభపడరు, పైగా నాయకులు లాభపడరు. ఇప్పుడు వాడు ఆస్తి అంతా అమ్మైనా సరే ఈయన గెలిపించాలనుకుంటాడు
అంతే కదా! అవును.
రేపొద్దున.
హ్మ్.
క్రిందటిసారి అంతకుముందు అంత ఇనిషియేటివ్ తీసుకోవాలి, ఇప్పుడు తీసుకుంటాడు.
హ్మ్.
ఎందుకు? తన ఉనికికే ప్రమాదం.
హ్మ్.
తనని ఒక పక్కన దొంగగా చూపించారు, తన ఆస్తిని ధ్వంసం చేశారు, తన ఉనికికి భంగం కలిగించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తాడు ఇప్పుడు అతను?
ప్రస్తుతం మోగుతున్న డేంజర్ బెల్స్ ఓన్లీ ఒక్క వైసీపీని మాత్రం అలర్ట్ చేస్తున్నాయా? ప్రజాస్వామ్యానికి నష్టం చేకూరేలా ఉన్నాయా? రాష్ట్రం మొత్తం అప్రమత్తం అవ్వాల్సిన పరిస్థితి ఉందా?
భవిష్యత్ రాజకీయం బాగుండాలంటే ప్రజాస్వామ్యం అంటూ గొంతు చించుకునే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలా? ఇదివరకు మనం అప్పుడు మాట్లాడాం, ఇప్పుడు మాట్లాడుతున్నాం. jagan ప్రభుత్వం సంబంధంలో ఏ తప్పు చేసినా తప్పుని తప్పనినే మాట్లాడాం.
హ్మ్.
అది భువనేశ్వర్ గారి గురించి మాట్లాడినా, లేకపోతే పార్టీ కార్యాలయం మీద దాడైనా, chandrababu ఇంటి మీద దాడైనా, అదే సందర్భంలో దుర్భాషలాడినప్పుడైనా ఏందో నోరిట్లా ఎందుకుంది, అదుపులో ఎందుకు లేదని మాట్లాడుకున్నాం మనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు మనం అత్త కరెక్ట్ అనలా, అట్లా మాట్లాడడం తప్పు కాదనలా, అట్లా మాట్లాడడం తప్పనినే మాట్లాడుకున్నాం.
హ్మ్. అవును. అంతే, తప్పైనప్పుడు తప్పే అనాలి. హ్మ్.
కానీ ఆ రోజున అది సమర్థించుకొచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ప్రాక్టికల్గా తప్పుని తప్పనే ప్రజాస్వామ్యం లేకపోతే ప్రజాస్వామ్యానికి ప్రమాదం, రాష్ట్రానికి ప్రమాదం.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున ఇక్కడ ఒక వ్యాపారస్తుడు వచ్చి పెట్టాలంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నారు. ఇప్పుడు క్రిందసారి మనం మాట్లాడాము, చేతి దోల అట్లాంటి వాడిని కంట్రోల్ చేయలేదు మాధవ్ అనేటువంటి వాడిని, అతను చేసిన తప్పు వెంటాడుతుంది వైసీపీని, పారిశ్రామికవేత్తలను అన్నాం.
హ్మ్. హ్మ్. ఆ! అక్కడ. అవును.
అనుకున్నామా లేదా మనం? అది మాధవ్ని సమర్థించాం మనం?
హ్మ్. లేదు.
లేదు కదా. అట్లాగే అతని పేరేంటి, అమర్ రాజా చేసినప్పుడు పర్యావరణానికి సంబంధించి తేడా ఉంటే, ఏది దాంట్లో హెల్త్కి సంబంధించిన కండిషన్స్ ఉంటే అది చట్టపరంగా తీసుకో, కానీ ఫ్యాక్టరీని మూసేసేటటువంటి దిశగా వెళ్ళడం ప్రమాదకరమని మాట్లాడుకున్నాం కదా మనం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది కియా పరిశ్రమ విషయంలోనైనా సరే మనం మాట్లాడుకుంది అదే.
హ్మ్. హ్మ్.
పారిశ్రామికవేత్తలు పారిపోకూడదు, వ్యాపారవేత్తలు పారిపోకూడదు.
హ్మ్.
దానివల్ల ఏమైపోతుందంటే ఇప్పుడు వాళ్ళ మీదకి వెళ్తే, ఇప్పుడు వ్యాపారం అన్నటువంటి దాన్ని నడవనీయకపోతే ఒక వ్యవస్థకి సంబంధించిన ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యాపారాలు మూసేస్తాం, వాళ్ళ పరిశ్రమలు మూసేస్తాం, వాళ్ళ రొయ్యల ఫ్యాక్టరీలు తీసేస్తాం, వాళ్ళకి సంబంధించినంత చేసేస్తాం. గుడ్, మంచిదే. తాత్కాలికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడి మీద ఒక నెగిటివిటీ ఉంది కాబట్టి మొత్తం చేసేద్దాం.
హ్మ్.
శాశ్వతంగా మనమే ఉండం కదా అధికారంలోకి. రేపు ఇంకొకళ్ళు వచ్చినప్పుడు రేపు ఇదే వాళ్ళు పోయిన రేపు పొద్దున్న jagan రాజకీయం శూన్యం అయిపోయి నాశనం అయిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూసేసుకుని వీళ్ళందరూ ఎక్కడికి పారిపోరుగా దేశం విడిచి.
హ్మ్.
రేపు వేరే పార్టీలకు పోతారుగా. ఇదివరకు కాంగ్రెస్ నుంచి ఇటు వచ్చారు, ఇప్పుడు రేపు పొద్దున్న వేరే పార్టీల కన్నా పోరా. మళ్ళీ అధికారంలోకి ప్రభుత్వం మారుతుంది. శాశ్వతంగా ఒకళ్ళు అయితే అధికారంలో ఉండరు కదా.
హ్మ్.
అట్లా అనుకున్న jagan దెబ్బతినలేదా? అట్లా అనుకున్న చంద్రబాబు దెబ్బతినలేదా అంతకుముందు?
అవును.
ఇప్పుడు తేడా వచ్చినప్పుడు ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
రివర్స్ అటాక్లోకి వెళ్తే ఏమవుతుంది?
హ్మ్.
ఎంత ప్రమాదకరమైన పరిస్థితి అవుతుంది?
హ్మ్.
అప్పుడు రేపు పొద్దున మళ్ళీ తెలుగుదేశం వాళ్ళందరూ ఆస్తులు ఇవన్నీ దెబ్బతినాలి.
హ్మ్. అంతేగా. హ్మ్.
అప్పుడు దానివల్ల ఏమవుతుంది?
ఇంకా హ్మ్.
వ్యాపారం పెట్టాలనుకునేవాడు ఈ పార్టీకి ఆ పార్టీకి. మనకి సుదీర్ఘకాలం పాటు రాయలసీమలో ఎందుకు పెట్టుబడులు రాలేదండి?
హ్మ్.
ఈ ఫ్యాక్షన్ గొడవల వల్లే కదా.
అవును. బైకాట్.
ఆ నాయకుడు ఈ నాయకుడు వాళ్ళ గొడవల్లో మనకెందుకనినే కదా రాంది.
అంతే కదా!
అలాగే ఇక్కడున్న వ్యాపార సంస్థలన్నీ ఎందుకు వెళ్ళిపోయినాయి హైదరాబాద్కి, బెంగళూరుకి, చెన్నైకి?
హ్మ్.
ఐదు బెజవాడ, గుంటూరు ఏరియాలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావేత్తలు, పెద్ద పెద్ద విద్యా సంస్థలు వాళ్ళు ఎందుకు తీసుకెళ్ళి హైదరాబాద్లో హెడ్ క్వార్టర్ పెట్టారు?
హ్మ్. హ్మ్.
నారాయణ చైతన్య లాంటి వాళ్ళు హైదరాబాద్లో హెడ్ క్వార్టర్కి ఎందుకు మార్చుకున్నారు?
అవును. మళ్ళీ ఇక్కడోళ్ళు వాళ్ళందరూ. ఆయన నెల్లూరు ఆయన, <chuckles> ఆయన కాకినాడ ఆదిత్య అలాగా.
అదే నేను చెప్పేది అదే.
హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వెళ్ళి హైదరాబాద్కు పోవడానికి సెక్యూరిటీ ప్రాబ్లమే.
హ్మ్.
ఆ స్థితి మళ్ళీ తీసుకొస్తే ఆంధ్ర డెవలప్మెంట్ ఎట్లా సాధ్యమవుతుంది?
హ్మ్.
ఇప్పుడు ఒక మంచి నిర్మాణాత్మక వైపుకి తీసుకెళ్తున్నాం, ఒక మంచి రాజధాని అనుకుంటున్నాం, మంచి డెవలప్మెంట్ అనుకుంటున్నాం.
అవును. హ్మ్.
ఆ టైంలో ఇట్లా చేస్తే ఎలా కరెక్ట్ అవుతుంది?
మధ్యలో యాక్టివిటీస్ మరి పైనుంచి తెలిసిందే మధ్యలో. కానీ వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు లెక్కలు సరి చేస్తున్నారా వీళ్ళు అనుకోవాలా ఈ వరుసలో? ఎందుకంటే ద్వారంపూడే కాదు, అప్పుడు మాట్లాడిన వాళ్ళు అంటే ఈ తరహా మాట కొడాలి నానియో లేదంటే వల్లభనేని వంశీయో రోజా వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక థ్రెట్ ఉందని ఒక వార్నింగ్ ఏమైనా వస్తుందా?
అయ్యి ఎట్లాగో అనుకున్నదే దాంట్లో No doubt.
ఉంటాయా? హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే నేననేది, మీరు వాళ్ళ మీద కేసులు పెడతారా, అరెస్టులు చేస్తారా, జైల్లో పెడతారా?
హ్మ్. హ్మ్.
ఇదివరకటి అచ్చెన్నాయుడిని జైల్లో పెడితే ఏమన్నాం?
హ్మ్.
ప్రతీకారం అన్నాం కదా.
అవును. అంతే.
లేకపోతే రవీంద్రని పెడితే ఏమన్నాం?
హ్మ్.
ప్రతీకారం అన్నాం కదా.
అవును.
మళ్ళీ రివర్సే అవుతుంది కదా.
హ్మ్.
చట్టం తన పని తాను చేసుకుపోవడం అంటే పాత వాటికి సంబంధించినటువంటి అంశాలు ఇప్పుడు తీస్తే వాళ్ళు చేసింది అదే కదా.
హ్మ్. హ్మ్. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క మొన్న అన్నమాట, సంయమనంతో ఉండండి, వాళ్ళు రెచ్చగొట్టినా రెచ్చగొట్టద్దు, సైలెంట్గా ఉండండి అన్న. ఒక ఎమ్మెల్యే కొలికపూడి లాంటి వాళ్ళు కూడా ఆయనే రోడ్డు మీదకి వచ్చి ఆయన ఒక ట్వీట్ చేసి మీరు కూల్చకపోతే నేనే కూలుస్తానని చెప్పి అక్కడికి వెళ్ళి అంత హడావుడి చేయడం ఏంటి ఇదంతా?
ఒక్క విషయంలో అభినందించాలి ఈనాడు ఆంధ్రజ్యోతిని, జెన్యున్గా రిపోర్ట్ చేశారు ఆ రెండు వార్తలు, కొలికపూడిది లేకపోతే ఆమెది.
అవును. హ్మ్.
మంత్రి భార్య.
మంత్రి గారి భార్య.
అవును.
ఆ విషయంలో అభినందించాలి ఖచ్చితంగా. ఇక్కడ కొలికపూడి గారు ఒక ఐఏఎస్ అకాడమీ నడిపినటువంటి వ్యక్తి, చట్టం పని చట్టం చెయ్యాలని కోరుకునేటటువంటి వ్యక్తి, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి.
అవును. ఎస్. అవును.
ఇప్పుడు ఈ విషయంలో అతను చేయాల్సిన పని ఏంటి? ఓ ముగ్గురు వచ్చారు, అయ్యా నా ఆస్తి తీసుకున్నారని. అది ఎందుకు వాళ్ళ ఆస్తి అయింది, వీళ్ళు ఎట్లాగొచ్చింది, వాళ్ళు అమ్మారా లేకపోతే వీళ్ళు కొన్నారా? ఇది వాళ్ళతో మాట్లాడి ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోబెట్టి వాళ్ళకి మోసం జరిగింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని తీసుకెళ్ళి లోపలే ఇచ్చు.
అవును. అవును.
అప్పుడు దాని ద్వారా ఆస్తిని తీసి వాళ్ళకి ఇప్పించవచ్చు, అదే ఆస్తి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయించవచ్చు. లేదు వీళ్ళు మోసపోయారు, ఇదిగో అమ్మ మీరు మోసపోయారు, మీకు ఇట్లాంటి పరిష్కారం. ఇది జెన్యూన్ డెమోక్రసీ నా దృష్టిలో. స్వయంగా వెళ్ళి నువ్వు ఇది కూలుస్తావా లేదా, కూల్చకపోతే నేనే కూలుస్తాను అని కూర్చుంటే ఎక్కడికి పోతున్నాం మనం, ఏం చేయాలనుకుంటున్నాం మనం?
అదే కదా.
ఇది ఆలోచించుకోవాల్సిన టైం.
అంటే ఇది వైసీపీ వర్సెస్ టీడీపీ అన్నట్టుగానే నడుస్తున్నాయి వివాదాలన్నీ, రాజకీయ వివాదాలు. ఇందులో ఇంకా అధికారులు జోక్యం, దాని మీద విచారణ చేయడం, వాళ్ళ అధికారులు జైలు తీసుకునేదాకా వీళ్ళు ఆగేలా లేరు, ఎమ్మెల్యేలు ఆగేలా లేరు.
అదే చెప్తుంది, ప్రతీకార రాజకీయం అనేది బిగిన్ అయితే ఇవాళ క్రిందటిసారి jagan దెబ్బేసినటువంటి వాటిట్లయి ఇన్ని సంఘటనలు అయితే జరగలేదు.
అవును. అవును.
గెలిచిన టైంలో ఇన్ని సంఘటనలు అయితే జరగలేదు.
అవును. అంటే వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు, ఒక ప్రజావేదిక కూల్చినా.
పెద్ద నాయకుల విషయం దగ్గరికి వెళ్ళింది, అచ్చెన్నాయుడు లేకపోతే అయ్యన్న పాత్రుడు, ధూళిపాళ నరేంద్ర ఇట్లాంటి.
అవును. ధూళిపాల నరేంద్ర ఇలా. అవును. అంతే.
కానీ ఇక్కడ జరుగుతున్నటువంటిది అట్లా కాదే, ప్రతి ఊర్లో, ప్రతి సందులో, ప్రతి నాయకుడు, ప్రతి ఇంటి మీదకి వెళ్తే అదేమవుతుంది?
నాయకుల అనుచరులు. అవును. అవును.
దాని పర్యవసానం ఇవాళ బాగానే ఉంటుంది. ఒకటే గుర్తు, కర్రతో ప్రారంభమయ్యేది కత్తితో ప్రారంభమయ్యేటువంటిది మళ్ళీ ముగింపు అక్కడే ఉంటుంది.
అంతే కదా.
నువ్వు దేంతో ప్రారంభిస్తావు మళ్ళీ నీకు అదే జరుగుతుంది అని మన పవన్ కళ్యాణ్ గారి సినిమా డైలాగే ఉంది కదా, అదే పరిస్థితి అవుతుంది. దాని వలన ఏమంటే ఎవరికి సెక్యూరిటీ ఉండదు. నిరంతరం భయంతో బ్రతికేటటువంటి సమాజమా మనం కోరుకునేది, రాష్ట్రమా మనం కోరుకునేది?
అదే కదా.
విభజన రాజకీయాలప్పుడు నలిగాం, ఇప్పుడు బాగుపడాలనుకున్నప్పుడు మళ్ళీ నలిగితే ఇప్పటిదాకా జరిగిన గొడవలు నాయకుల మధ్య గొడవలు, ఇప్పుడు ఇళ్ల మధ్యకు వచ్చేస్తున్నాయి, కుటుంబాల మధ్యకు వచ్చేస్తున్నాయి, వ్యక్తుల మీదకి వచ్చేస్తున్నాయి.
అవును.
ఇది చాలా ప్రమాదకరం.
రైట్, చూద్దాం. మొత్తానికి కూల్చివేతల రాజకీయాలు అయితే ప్రస్తుతం నడుస్తున్నాయి, కంటిన్యూ అవుతున్నాయి. నిజంగా దాని వెనక ఇంకా పగలు ప్రతీకార రాజకీయాలుగానే చూడాలా, లేదంటే నిజంగా అక్రమాలు కూల్చేస్తున్నారు అధికారంలోకి రాగానే టీడీపీ కూటమి ప్రభుత్వం అనుకోవాలా? ప్రజలే డిసైడ్ చేసుకో.